ప్రధానమైన పర్సనాలిటీస్ మూడు రకాలండి. ఒకటి ప్యాసివ్, రెండోది అగ్రెసివ్, మూడోది అసర్టివ్. అంటే మన ఐదు వేల సంవత్సరాల క్రితం మన లాంగ్వేజ్లో చెప్పుకుంటే తామసిక్, రాజసిక్, సాత్విక్ అంటాం. తామసిక్ అంటే అలా ఉండిపోవడం, నిలవ ఉండిపోయినట్టుగా పెద్దగా మూమెంట్ ఉండదండి బాడీకి. టీవీలు చూస్తూ ఉండిపోతారు, ఏదో ఒకటి తింటూ ఉండిపోతారు. వాళ్ళు తినే ఫుడ్లన్నీ కూడా నిలవ ఉన్న పదార్థాలు, నూడిల్స్, పికిల్స్, లెదరుకుట్టే చిప్స్, జంతికలు, చేగొడలు, ఇవన్నీ నిలవన్న పదార్థాలు అన్నిటినీ తామసిక్ ఫుడ్ అంటారండి. దాన్ని తామసిక్ ఫుడ్ అంటారు. ఎనీ నిలవ ఉన్నది, Pepsi, Coke, seven up, chips, anything. దాని క్వైట్ ఆపోజిట్ అంటే రాజసిక్. రాజసిక్ అంటే అగ్రెసివ్గా ఉంటారండి. మంచి చిన్న విషయానికి వాళ్ళు కోపంగానో ఉద్రేకంగా ఉంటారు. ఒకదానికి స్పందించకుండా అలాగ ఉండిపోతే తామసిక్ అండి, ప్యాసివ్ పర్సనాలిటీ. ఒకదానికి అవసరాన్ని మించి స్పందిస్తే రాజసిక్ అండి, అది అగ్రెసివ్ పర్సనాలిటీ. ఇంకో పద్ధతి ఉంది. బాస్ ఏదో అన్నాడు, బాస్ దగ్గర ఏమనరండి వీళ్ళు. ఇంటికి వచ్చి అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా ఆ టీవీ పెట్టకపోతే ఉండలేరా, ఆ టీవీ రిమోట్ ఎందుకు పెట్టారు అక్కడ అని చెప్పేసి పిల్లల మీద పిల్లల మీద అరవడం. అత్త మీద కోపం దుత్త మీద అంటే అత్త మీద కోపం చూపించలేం కాబట్టి దుత్త అంటే పాత్ర అని వంటగదిలో శబ్దాలు వస్తుంటాయి. That is అత్త మీద కోపం దుత్తమండి. రిప్లేస్మెంట్ అంటాం. దీన్ని ఏమంటారంటే తమో రాజసిక్ అంటాం. ఇక్కడ తామసిక్కు, అక్కడ రాజసిక్కు. ఒక చోట తామసిక్ ఉండి ఒక చోట తమో రాజసిక్ అంటే ప్యాసివ్ అగ్రెసివ్ పర్సనాలిటీ. ఇది ట్రయాంగిల్ అనమాట. ఇది ప్యాసివ్, ఇది అగ్రెసివ్, మధ్యలో ప్యాసివ్ అగ్రెసివ్, పైకి వస్తే సత్వగుణం, అసర్టివ్నెస్. ఎప్పుడు ఎక్కడ అలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండడం. ప్యాసివ్ పర్సనాలిటీ వాళ్ళు ఏం చేస్తారు, తమ అభిప్రాయాన్ని చెప్పరు, అలాగే ఉండిపోతారు. ఇంట్రోవర్ట్గా కావచ్చు, సోషియబిలిటీ మరి ఉంటుంది. అగ్రెసివ్ పర్సనాలిటీ త్వరగా అభిప్రాయాలు చెప్పేస్తారు, త్వరగా వాళ్ళు రియాక్ట్ అవుతుంటారు. సత్వగుణం అంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండటానికి సత్వగుణం. ఈ మూడు గుణాలు ఏది ఉన్నా సరే, తమో రాజసిక్కున్నా, రాజసిక్కున్నా, రాజసిక్కులో సిక్కుంది, తామసిక్కులో సిక్కుంది, సత్వ గుణంలో సిక్కు లేదండి. సాత్విక్ సిక్కు కాదు, అది మంచి గుణం. అది ఈ మంచి గుణానికి రావాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండడానికి గాన మన ప్రవర్తన ఉంటే, చెప్పాలనుకున్నప్పుడు చెప్పడం, వద్దనుకున్నప్పుడు మానడం, మనం మన పర్సనాలిటీని నియంత్రించుకోవడం వస్తే గొప్ప అద్భుతమైన ట్రినిటీ అంటారు దీన్ని. అద్భుతమైన గుణం మీకు వస్తుంది. ఇటువంటి అద్భుతమైన టెక్నిక్స్ ఎక్కడ ఉంటాయంటే grow healthy wealthy wise అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.